బాధలో ఉన్నప్పుడు, బతుకు బరువైనప్పుడు, గుండెల్లో మంటలు రేగుతున్నప్పుడు, సమాజంలో అసహాయత, దోపిడీ, దౌర్జన్యం ఆధిపత్యమై చలాయిస్తున్నప్పుడు, ప్రతి చోట, ప్రతి నోట, ప్రతి సందర్భంలో నిత్యం వినిపించే ఒకే ఒక్క పేరు శ్రీరంగం శ్రీనివాసరావు అలియాస్ శ్రీశ్రీ. తెలుగు సాహిత్యంలో ఆయన పేరు శాశ్వతం, అజరామరం. శ్రీశ్రీలాగా ప్రభావితం చేసిన కవులు అరుదు. కవి, రచయిత, అనువాదకుడు, ప్రయోక్త ఇలా చెప్పుకుంటూ పోతే కాలం సరిపోదు. ఆయన రాసిన కవిత్వం నిత్య పఠనం, ప్రతినిత్యం స్మరణీయం. లక్షలాది ప్రజలను ఆయన కవిత్వం, సాహిత్యం ఇంకా ప్రభావితం చేస్తూనే ఉంది, ప్రభవిస్తూనే ఉంది, పలకరిస్తూనే పలవరించేలా చేస్తున్నది. ఎముకలు కృళ్ళిన వయస్సు మళ్ళిన సోమరులారా చావండి, ప్రపంచం ఎట్లా పోతేనేం మీకెందుకులేంటి, అదృష్టవంతులు మీరు, వడ్డించిన విస్తరి మీ జీవితం అని సోమరులకు బ్రతికే అర్హతే లేదని తేల్చేసిన ఆధునిక భావతరంగం శ్రీశ్రీ. ఆయన విప్లవ కవ్య, అభ్యుదయ కవ్య, ఆధునిక కవ్య విశ్లేషించి చెప్పడం సాధ్యం కాదు. అందుకే ముందు మాట రాస్తూనే చలం చెప్పేశాడు. పదండి ముందుకు, అగాధంలోంచి బయలుదేరే నల్లని అలలు మొహాన కొట్టి ఉక్కిరి బిక్కిరై తుఫాను హోరు చెవుల గింగురులమని నమ్మిన కాళ్ల క్రింద భూమి తొలుచుకుపోతుంటే ఆ చలం నయమని వెనక్కి పరిగెత్త చూస్తారు అని పంతొమ్మిది వందల ముప్పై పంతొమ్మిది వందల నలభై మధ్యకాలంలో సామాన్యుల వ్యధలను నవీనత్వంతో వ్యక్తపరుస్తూ సామాజిక వాస్తవికతకు దర్పణం పట్టేలా రాసిన sri sri mahaprasthanam గేయాలు పంతొమ్మిది వందల యాభైలో పుస్తక రూపం ధరించాయి. mahaprasthanam కవిత్వపు శోభకు డెబ్బై ఐదు వసంతాలు అయినా నేటి ఆధునిక ప్రపంచానికి రిలవెంట్గానే ఉంది. పంతొమ్మిది వందల ముప్పై దాకా తెలుగు సాహిత్యం నన్ను నడిపించింది. ఆ తర్వాత నుంచి దాన్ని నేను నడిపిస్తున్నాను. తెలుగు సాహిత్యానికి సంబంధించినంత వరకు ఈ శతాబ్దం నాది అంటూ తన అక్షర ప్రభావ ప్రస్థానపు ఆత్మవిశ్వాసాన్ని ప్రకటించారు శ్రీశ్రీ. మహాప్రస్థానంలోని గేయాలు నేటి కృత్రిమ మేధతో కూడిన ఇంగ్లీష్ మీడియం బోధన యుగంలో కూడా నేటి యువతరం నాలుకలపై అద్భుతంగా పలుకుతున్నాయి. ఇప్పటికీ ఎప్పటికీ అలాంటి మహాప్రవాహం కోసం పదండి ముందుకు mahaprasthanam గేయాలను ఓసారి స్మరించుకుందాం. ప్రపంచవ్యాప్తంగా వచన కవిత్వం ఎలా రాయాలనే దానికి విభిన్న అభిప్రాయాలు ఉన్నా ఇలానే రాయాలనే నిబంధన ఏమీ లేదు. గురజాడ అడుగుజాడలతో ఆరంభమై సామాన్యుని భాషలోనే కవిత్వం శ్రీశ్రీతో విశ్వవ్యాప్తమైంది. పాండిత్యంతో సంబంధం లేకుండా సామాజిక సమస్యలపై స్పందించే ప్రతి సగటు మనిషికి కవిత్వం రాసే ప్రేరణ లభించింది. నేటి స్వాతంత్ర భారతావనిలో కూడా స్వాతంత్రం రాకముందు రాసిన mahaprasthanam గేయాలు సమాజంలో సజీవమై ఇంకా అక్కడక్కడా అప్పుడప్పుడు కనిపిస్తూనే ఉన్నాయి. కన్నీటి సాక్షిగా కదిలిస్తూనే ఉన్నాయి. పేదరికం, నిరుద్యోగం, నిరక్షరాస్యత, వివక్షత, దౌర్జన్యం, అసమానతలు వంటి ప్రాపంచిక సమస్యలు మనకు నాగరిక స ప్రజాస్వామ్య లౌకిక సమాజంలో కూడా తారసపడుతూనే ఉన్నాయి. ఒక వ్యక్తిని మరొక వ్యక్తి, ఒక జాతిని వేరొక జాతి పీడించే సాంఘిక ధర్మం ఇంకానా ఇకపై సాగదు. కూటి కోసం కూలి కోసం పట్టణంలో బ్రతుకుదామని తల్లి మాటలు చెవిని పెట్టక బయలుదేరిన బాటసారికి ఎంత కష్టం. ఆ అవ్వే మరణిస్తే ఆ పాపం ఎవ్వరిదని వెర్రిగాలి ప్రశ్నిస్తూ వెళ్ళిపోయింది. అంతేలే పేదల గుండెలు అశ్రువులే నిండిన కుండలు, శ్మశానమున శశికాంతులలో చలిబారిన వెలిరాబండరు, విశ్వాంతరాళంలో మన స్థాయి ఎంత అంటూ అంతరిక్ష సరిహద్దులను దాటి ఆలోచిస్తోన్న నేటి ఆధునిక మానవుని గురించి ఆలోచనలు పోయేవాడా, అనునిత్యం అన్వేషించేవాడా, చెట్టు చెరువు గట్టు పుట్ట ఆకాశంలో సముద్రంలో అన్వేషించేవాడా అని ఆనాడే మన భవిష్యత్తును రాశాడు. పొలాలనన్నీ హలాల దున్ని ఇలా తలంలో హేమం పిండగా జగానికంతా సౌఖ్యం నిండుగా, నాలో కదిలే నవ్య కవిత్వం కార్మిక లోకపు కళ్యాణానికి, శ్రామిక లోకపు సౌభాగ్యానికి సమర్చనంగా అంటూ సాగిన శ్రీశ్రీ ప్రతిజ్ఞ నేటి శ్రామిక కార్మిక కర్షక లోకానికి నిలువెత్తు నిదర్శనం. మాకు గోడలు లేవు, గోడలను పగలగొట్టడమే మా పని. అలజడి మా జీవితం, ఆందోళన మా ఊపిరి, తిరుగుబాటు మా వేదాంతం అంటూ తన ధిక్కార స్వరాన్ని శాస్త్రీయ సాహిత్య ప్రపంచం వైపు మళ్లిన విప్లవ కాంతులతో మళ్లించాడు. గెలుపోటములను పట్టించుకోకుండా, ప్రయత్నాలు ఆపకుండా జీవన గౌనం ఉండాలని, సమాజం ఎప్పుడూ సాపేక్షమే అని నిప్పులు చిమ్ముకుంటూ నింగికి నేనెగిరిపోతే నిబిడాశ్చర్యంతో వీరు, నెత్తురు కక్కుకుంటూ నేలకు నీరాలిపోతే నిర్దాక్షిణ్యంగా వీరే అంటూ వివరించారు. నేటికి ప్రపంచ భాషలలో ఎక్కడా కూడా కవిత ఓ కవిత వంటి అద్భుతమైన కవిత్వం రాలేదని మహాకవులు సైతం శ్రీశ్రీని అభినందించారు. బహుశా నోబెల్ బహుమతి స్థాయి సాహిత్యం ఇది. మెరుపు మెరిస్తే, వాన కురిస్తే, ఆకాశమున హరివిల్లు విరిస్తే అవి మీకే అని ఆనందించే కోనల్లారా అంటూ రాసిన శైశవ గీతి పిల్లలకు ఇవ్వాల్సిన స్వేచ్ఛా ప్రపంచపు విలువను తెలియజేస్తుంది. ఒత్తిడి లేని విద్యను పిల్లలకు సూచిస్తుంది. ఇక చివరిగా ఈ లోకం మీదేనండి, ఈ రాజ్యం మీరేలండి అంటూ జగన్నాథుని రథచక్రాలు మనని ముందుకు తీసుకువెళ్తాయి. ప్రఖ్యాత సినీ గేయ రచయిత సుద్దాల అశోక్ తేజకు జాతీయ పురస్కారం అందించిన ఠాగూర్ సినిమాలోని పాట పల్లవిలో నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను అంటూ శ్రీశ్రీ mahaprasthanam మనకు కనిపిస్తుంది. భీమ్లా నాయక్ సినిమా షూటింగ్ సందర్భంలో నేటి ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ప్రముఖ సినీ దర్శకుడు త్రివిక్రమ్ శ్రీనివాసులు శ్రీశ్రీ చేతిరాతతో కూడిన mahaprasthanam సంచికను ఆవిష్కరించారు. mahaprasthanam లాంటి కొన్ని పుస్తకాలు కొన్ని శతాబ్దాల పాటు కాలాన్ని నడిపిస్తూ భవిష్యత్తు తరాలకు మార్గదర్శనం చేస్తుంటాయి. మానవత్వపు రహదారిపై మనల్ని నడిపిస్తుంటాయి. ఏదేమైనా ఈ శతాబ్దపు సాహితీ ప్రయాణంలో శ్రీశ్రీ mahaprasthanam ధృవతార అనడంలో అతిశయోక్తి ఏమీ లేదు. హృదయం ఎలా కంపిస్తే ఆ కంపరికి మాటల రూపాన్ని ఇవ్వడం అతనికే తెలుసు. మాటల్ని కత్తులు ఈటెలు మంటలుగా మార్చడం అతనికే చేతనవును. పద్యాలు చదువుతుంటే ఇవి మాటలు కావు, అక్షరాలు కావు, ఉద్రేకాలు, బాధలు, యుద్ధాలు అతని హృదయంలోంచి మన హృదయంలోకి డైరెక్ట్గా పంపిన ఉత్సాహాలు నెత్తురు కాలువ అనిపిస్తుంది. ఎందుకన్నది ముందే చెప్పేశాడు చలం. కృష్ణశాస్త్రి తన బాధని అందరిలోనూ పలికిస్తే శ్రీశ్రీ అందరి బాధను తనలో పలికిస్తాడు. కృష్ణశాస్త్రి బాధ ప్రపంచానికి బాధ, ప్రపంచపు బాధ అంతా శ్రీశ్రీ బాధ. తేల్చేశారు చలం. ఎముకలు కుళ్ళిన వయసు మళ్ళిన సోమరులారా చావండి, ప్రపంచం ఎట్లా పోతేనే మీకెందుకు లేండి, అదృష్టవంతులు మీరు.